ధర్మవరం పట్టుచీరలు తయారీదారులు వ్యాపారస్తుల సభ్యులందరికీ నా నమస్కారములు. ఈరోజు ఈ వీడియో ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే, గత సంవత్సరము జూలైలో ధర్మవరం పట్టణంలో మనం ఒక ర్యాలీని భారీగా మన వ్యాపారస్తులంతా కలిపి చేయడం జరిగింది. అందుకు కారణాలు ప్రతి ఒక్కరికి తెలుసు. దాని తర్వాత జరిగిన పరిణామాల్లో మనమంతా కలిసికట్టుగా ఒక అసోసియేషన్ని తయారు చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అందుకు అందరికీ ధన్యవాదములు. వచ్చే నెల నాలుగు ఎనిమిది ఇరవై మూడు తారీఖుకి సంవత్సరం పూర్తి అవుతుంది కాబట్టి ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడిగా నా నుండి జరిగిన ఎన్నో కార్యక్రమాల్లో జయాలు, అపజయాలు, కష్టాలు, బాధలు, దుఃఖాలు కూడా నాతో పాటు వ్యాపారస్తులు కూడా అనుభవించడం జరిగింది. ఇప్పుడు నేను అధ్యక్షుడిగా అయినా కానీ నాకైతే నేను చేసిన కార్యక్రమాల్లో తృప్తినివ్వడం లేదు. ఎందువల్లంటే నేను చేసిన ఈ యొక్క వ్యాపారస్తులకి ఉన్న సమస్యలు తొలగించడంలో పూర్తిగా నేను ఫెయిల్ అయినానని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఎందువల్లంటే ఒక అసోసియేషన్ కార్యవర్గం అయితేనేమి, వ్యాపారస్తుల వరకు అయితేనేమి పూర్తిగా అసోసియేషన్ని సద్వినియోగం చేయలేదని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందువల్లంటే అది వ్యాపారస్తుల్లో ఉన్న వీక్నెస్, భయమో, లేదంటే అసోసియేషన్ పట్ల ఉన్న వ్యతిరేకత, ప్రేమో అర్థం కావడం లేదు. కాకపోతే ఎన్నో సమస్యలున్న ఈ సందర్భంగా మీ మద్దతు లేకుండా అసోసియేషన్ అనేది ఏ యొక్క కార్యక్రమము చేయడానికి ముందుకు నడవదని చెప్పేసి నా అభిప్రాయము. ఈ మధ్యకాలంలో షాపింగ్ మాల్ అనేటువంటిది అది కూడా పెద్ద సమస్య అయింది. ఈరోజు రీటైల్ వ్యాపారస్తులు ధర్మవరం పట్టణానికి సంబంధించిన వాళ్ళు అయితేనేమి, మన పట్టణ పట్టుచీరల వ్యాపారస్తుల రీటైల్ వ్యాపారస్తులు అయితేనేమి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి గత పది పది పన్నెండు రోజులుగా ఈ యొక్క రీటైల్ వ్యాపారస్తులు కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒక విషయాన్ని కూడా తెలిపినాము, షాపింగ్ మాల్ పట్ల ఒక ధర్నా నిర్వహిస్తాము, ఆ షాపు మూసివేస్తామని. మరి అంతకుముందు కొంతమంది కూడా ఈ విషయంలో మాట్లాడడం జరిగింది. ఏదేమైనా మాట ప్రకారం ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను తీర్మానం చేసుకున్నాను. అప్పుడు ఉన్న ప్రభుత్వంలో కొంతమంది రాజకీయ నాయకుల ప్రోత్సాహంతో ఏర్పడినటువంటి ఆ షాపింగ్ మాల్ మరి ఆ ఆ సమయంలో ఉన్న రాజకీయ పార్టీలు కూడా అది పద్ధతి కాదు, తప్పు అని చెప్పేసి చాలామంది భావించారే కానీ ముందుకు రాలేకపోయినారు. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇప్పటికైనా కానీ ఆ షాపింగ్ మాల్ పట్ల ప్రతి ఒక్కరూ స్పందిస్తారని చెప్పేసి ఇంతకాలం నేను కూడా భావించినాను. మరి వారు అనుకోండొచ్చు మాతో సంప్రదించినారా పెట్టినారా అని. ఎక్కడైనా కానీ ఒక ప్రజలకు కానీ వ్యాపారస్తులు కానీ ఏదైనా సమస్య వస్తే వారందుకు వారు స్పందిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సంఘం కూడా భావిస్తుంది ఎవరికైనా ఒక అన్యాయం జరిగిందంటే. కానీ ఇక్కడ ధర్మవరం పట్టణంలో పూర్తి వ్యతిరేకత కనిపిస్తుంది నాకు. ఏదైతేనేమి సహకరిస్తే కలుపుకొని పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, లేదంటే మా పోరాటాన్ని కొనసాగిస్తాం. వ్యాపారస్తులనే కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేయడానికి కోరుకుంటాం. త్వరలో ఆ డేట్ కూడా నిర్ణయించడం జరుగుతుంది. మరి వ్యాపారస్తులు ఎవరే కానీ రాజకీయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ ఇక్కడ మన వ్యాపారంలో ఎంతోమంది అనేక కులాలు కలిపి ఈ యొక్క జీవనోపాధి సాగిస్తున్నారు. మరి ఎందువలనో వాళ్ళలో అసోసియేషన్కి పూర్తిగా సహకరిద్దామనేటువంటి భావాలు కలగడం లేదు. కాబట్టి ఈ అసోసియేషన్ మూడు నెలలుగా మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది నా ఆధ్వర్యంలో, నా అధ్యక్షునిగా అనుకొని నేను భావించాను. కానీ నేను కూడా ఇదే విధానం కొనసాగితే వచ్చే సంవత్సరము నాలుగో తారీఖుకి వచ్చే నెల నాలుగు ఎనిమిది ఇరవై నాలుగో సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా కొనసాగాలా వద్దా, రాజీనామా చేద్దామా అనేటువంటి ఆలోచనలో నేనున్నాను. ఎందువల్ల అంటే షాపింగ్ మాల్ విషయంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది, దాన్ని మూత వేస్తామని. కొంతమంది ఆనాటి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు విమర్శలు గుప్పించడం జరుగుతూ ఉందని చెప్పేసి నాకు కూడా తెలిసింది. ఏమంటే వాళ్ళతో డబ్బులు తీసుకొని ఇప్పుడున్న అసోసియేషన్లు కానీ రాజకీయ పార్టీలు కానీ రాజీ పడినారా షాపింగ్ మాల్ వాళ్ళ దగ్గర అని చెప్పేటువంటి విషయాన్ని కూడా నా దృష్టికి వచ్చింది. కాబట్టి చాలా బాధాకరము. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా అందరూ కలిసి వస్తే మనమంతా కలిసి పోరాటం చేద్దామంటే వెంటనే స్పందించి ఆ కార్యక్రమాన్ని చేసేదానికి మన యొక్క అసోసియేషన్ సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఏదేమైనా వచ్చే సంవత్సరానికి అసోసియేషన్ని ఇటువంటి ప్రోత్సాహం లేని అసోసియేషన్ని, ఇటువంటి సపోర్ట్ లేని అసోసియేషన్ని కొనసాగించడం కూడా నాకు కూడా చాలా బరువుగా ఉంది. ఎన్నో ఒడిదుడుకులు చూశాను, ఎన్నో కష్టాలు చూశాను. మరి సహకారం లేనిది నేను కూడా ఏం చేయలేను. ఒక హైదరాబాదు వ్యాపారస్తుల మన పట్ల చేస్తున్న దోపిడీ విషయం అయితేనేమి, ఆంధ్రాలో జరుగుతున్న వ్యాపారస్తులు ఇతరత్ర ప్రాంతాల నుంచి మన పైన డబ్బులు ఇవ్వనిటువంటి పరిస్థితుల్లో మనం చేస్తున్న వాళ్ళని డిమాండ్ చేస్తున్న డబ్బులు ఇవ్వమని చెప్పేసి ప్రయత్నంలో కూడా ఎటువంటి ఫలితాలు కూడా జరగడం లేదు. మరి ఇదే విధానం కొనసాగితే అధ్యక్షునిగా నేను కూడా ఏమీ చేయలేనని చెప్పేసి నేను నా యొక్క బాధను వ్యక్తం చేస్తున్నాను. ఏదో కొంతమందికి మంచి జరిగిండొచ్చు, చాలామందికి న్యాయం చేయలేకపోయినాను. అటువంటప్పుడు నా బాధ్యత సరిగ్గా నిర్వహించలేదని చెప్పేసి నేను కూడా వచ్చే సంవత్సరం వచ్చే ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల నాలుగో తారీఖున రాజీనామా చేయదలుచుకున్నాను. ఎవరైనా మంచి వాళ్ళు వచ్చి ఈ యొక్క అధ్యక్ష పదవి స్వీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని చెప్పేసి నేను కూడా ఆశిస్తున్నాను. చాలా బాధగా ఉంది. ఎన్నో ఒడిదుడుకులు చూశాను రాజకీయ నాయకుల నుంచి, ఇంకా ఇతరత్ర వాళ్ళ నుంచి కూడా సమస్యలు ఎదుర్కొంటున్నాము. పూర్తి సహకారం లేనిది ఏ యొక్క అసోసియేషన్ కూడా నడవదని చెప్పేసి తెలుస్తుంది. ఒంటి చేత్తో నేను ఎంతవరకు యుద్ధం చేయగలనో నా వరకు నేను చేశాను. ఎవరినైనా ఇబ్బంది పెట్టింటేనో, ఎవరినైనా బాధ పెట్టింటేనో, ఎవరిని ఎవరికైనా నా నుండి కష్టం కలిగింటేనో అందరికీ నేను క్షమాపణ వేడుకుంటూ నా యొక్క వచ్చే నెల జరగబోయే రాజీనామాని అందరూ అంగీకరిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.